Hello friends, good morning. Hello friends, good morning. ఈరోజు నా ఐదు తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు. చాలా రోజుల తర్వాత వచ్చాము. ఇప్పుడు మధ్యలో కొంచెం నాకు ఇంతకుముందు దసరాకు ఒక రోజు ముందు మైక్ పోయింది, జేబు నుంచి కొట్టేశారు గుడిమల్కాపూర్లో పూల మార్కెట్లో. మళ్ళీ ద్వితీయ దీపావళికి ఒక రోజు ముందు కూడా ఉన్న మైక్ కొట్టేశారు. దానివల్ల నాకు కొంచెం మైక్ లేక ఇబ్బంది కూడా పడ్డా. కొంచెం డిస్క్ ప్రాబ్లం కూడా వచ్చింది, నడుములో బొక్క జరిగి నరానికి వస్తుంది. ఆ పెయిన్ కూడా వల్ల కూడా పోలే, డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. సో అందుకనే పోలేదు, సారీ ఏమనుకోకండి. మనం కూడా గరీబోళ్ళమే, రూమ్ కిరాయి మనది కూడా ఓన్ హౌస్ లేదు, కూలీ నాలి బజ్జీ వేసుకున్నాం, డ్యూటీ కూడా లేదు మనకు, కూలీ నాలి చేసుకుని బతికేటోళ్ళము. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమనుకోకండి, వీడియోలు చేయలే, ఇప్పుడు రెగ్యులర్గా ఇస్తాను వీడియోస్. ఇప్పుడు ఉస్మాన్ గంజ్ పోయిన ఉండే మనము, ఇగో అక్కడ రేట్లు ఎట్లుండే అనేది కంప్లీట్గా మొత్తం చూపిస్తాను. ఈ వీడియోలు చూడండి. ఈరోజు అల్లం రేట్ ఏముంది, ఎల్లిగడ్డ రేట్ ఏముంది, గార్లిక్ జింజర్ రేట్స్ ఏమున్నాయి అనే అప్డేట్స్ అనేది చూపిస్తాను. ఉల్లిగడ్డ, ఆనియన్స్ అన్ని రేట్స్ అప్డేట్స్ ఉన్నాయి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, ఏమవుతుంది అది నడుము బొక్క జరిగి నాకు నరానికి ఒత్తుతుంది, డిస్క్ ప్రాబ్లం. దానివలన కొంచెం బండి మీద ట్రావెలింగ్ కూడా చేయలేకపోతున్నాను. సో మనము ఇప్పుడు ఆ మైక్ పోయే వల్ల కూడా చాలా ఇబ్బంది పడ్డా. ఆ డబ్బులు లేక ఇంతకుముందు అప్పసప్ప చేసి మైక్ కొన్నా, మళ్ళీ తర్వాత కూడా ఇప్పుడు మైక్ పోయే వరకు చాలా మనసు బాధ అనిపించింది, మళ్ళీ అప్పసప్ప చేసి కొన్నా. ఇది చూడండి, శాంతి కుమార్ ట్రేడర్స్ దగ్గర వచ్చాము. వీళ్ళ దగ్గర ఓన్లీ అల్లం దొరుకుతుంది, జింజరు, ఓన్లీ గార్లిక్. గార్లిక్ ఉంది కానీ గార్లిక్ తక్కువ ఉంది వీళ్ళ దగ్గర. ఇక వైల్ ఉంది వీళ్ళ దగ్గర ఓన్లీ, ఎందుకంటే ఇప్పుడు మూడు వస్తలేదు, ఓన్లీ వైల్ వస్తుంది. దీనిలో కూడా మూడు నాలుగు రకాలు మూడు నాలుగు రకాలు ఉంటాయి మీకు. గట్టిగా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది, అలా నల్లమటిది ఎర్రమటిది ఉండదు. ఇది అరవై కిలోల bag, sixty K G bag, oil three thousand rupees, three thousand rupees sixty K G bag oil. ఇదిగో త్రీ థౌజండ్ రూపీస్. ఇది కూడా sixty K G bag three thousand rupees. ఈ అల్లం కూడా వైల్ మూడు వస్తలేదు ఓన్లీ, ఇప్పుడు వైల్ వస్తుంది. ఇప్పుడు నా ఇంకా నెల పోతే మొత్తం పాతగా అయిపోతుంది అల్లం, సగం పాతగా అయింది, ఇంకా సగం పాతగా ఓల్డ్ అది. ఇది కూడా three thousand rupees sixty K G bag, three thousand rupees, మూడు వేల రూపాయలు అరవై కిలోల బ్యాగ్. ఇది కొయిరలము ఫార్టీ రూపీస్ కేజీ. ఇది కొయిరలం ఉంది, ఇది లోకల్, సన్నగా ఉంటుంది కొంచెం, పంజా చిన్నగా ఉంటుంది, ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్. ఇది ఇది కూడా వైలు మూడు వేల రూపాయలు, three thousand rupees sixty K G bag oil. చూస్తారు కదా, వైల్ సిక్స్టీ కేజీ బ్యాగ్. ఇగో ఎలిగడ్డ ఉంది, గార్లిక్ కొంచెం అటు ఇటు ఉంది, second quality sixty five rupees, second quality sixty five rupees K G, forty K G bags చూస్తారుగా forty five rupees K G, sixty five rupees K G wholesale. Second quality ఉంది ఇది. మీకు ఫస్ట్ క్వాలిటీ ఏమో వన్ ట్వంటీ వరకు, హండ్రెడ్ వరకు, నైంటీ రూపీస్ వరకు ఉంది ఫస్ట్ క్వాలిటీ ఇదే సైజులో.
ఎందుకంటే ఇప్పుడు ఎల్లిగడ్డ అనేది ఖరాబ్ వస్తుంది, కొంచెము చచ్చిపోయింది ఎక్కువ వస్తుంది లాస్ట్ ఎండింగ్ కదా. ఇవాళ సూపర్ అండ్ జింజర్ ట్రేడింగ్ వరకు వచ్చాం. సుప్రీం అండ్ జింజర్ ట్రేడింగ్ దగ్గరికి. వీళ్ళ దగ్గర అల్లం రేట్ ఏట్ బ్యాట్ ఉన్నాయి ఎల్లో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్ చూడండి, కింద మొత్తం చూపిస్తాను. వీళ్ళ దగ్గర కూడా మూడు నాలుగు రకాలు ఉంది అల్లము. ఇగో పెద్ద మనిషి కూర్చున్నాడు ఇక్కడ. ఇగో ఈ వైల్డ్ ఉంది మీకు మూడు వేల రూపాయలు, three thousand rupees sixty K G wild, three thousand rupees నడుస్తుంది. ఇంకా నాలుగైదు వందలు దిగింది, four five hundred rupees down అయింది ప్రజెంట్. ఇదిగో wild three thousand rupees sixty K G bag. చూస్తుగా పంజా ఎట్లున్నది, పెద్దది ఉంది, బాగుంది, ఎర్రమట్టిది ఉంది, పంజా ఏక నెంబర్ ఉంది. ఇగో ఇది కూడా three thousand rupees sixty K G bag, మూడు వేల రూపాయలు. ఇది కూడా ఎర్రమట్టిది, ఇది రెడ్ కలర్. ఇదేమో సెకండ్ క్వాలిటీ మీకు two thousand eight hundred rupees second quality, రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred rupees sixty K G bag wild second quality. ఇంకోటి వేరే రకాలు ఇంకొన్నది. ఇగో ఇక్కడ తీసుకుంటారు జనాలు చాలామంది. ఇగో ఇది two thousand eight hundred rupees sixty K G bag. ఇది కూడా ఇది two thousand eight hundred rupees, రెండు వేల ఎనిమిది వందలు అరవై కిలోల బ్యాగ్. ఇగో ఆడలు చెక్ చేస్తారు పంజా ఎట్లున్నది అనేది, పెద్దగా ఉందా చిన్నగా ఉందా అనేది ఇట్లా సంచి ఇప్పి చూపిస్తారు మీకు ఎలా ఉందనేది. ఇప్పి చూడ చూసుకోవచ్చు. ఇగో Parveen and trading company, Parveen and company దగ్గర వచ్చినాము. వీళ్ళ దగ్గర ఎలిగడ్డ గార్లిక్ పర్వీన్ అండ్ కంపెనీ దగ్గర. ఇగో చూస్తారు కదా, ఇక్కడ చూద్దాము రేట్లు ఏమున్నది అనేది. ఇగో ఇది మీకు ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్. ఇది బయట షాంపులు పెట్టారు అయిపోయి ఇది ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్. ఇది హోల్సేల్గా forty rupees K G, forty K G, fifty K G bags ఉంటాయి. ఇగో వైట్ మెటల్, వైట్ గోల్డ్ అంట. ఇది కూడా ఫార్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో, నలభై రూపాయల కిలో హోల్సేల్లో. హోల్సేల్, రీటైల్ కాదు ఇది, హోల్సేల్ ప్రైస్. మీకు రీటైల్లో ఎందుకంటే ఇగో ఇది కూడా ఫార్టీ రూపీసే ప్రజెంట్. ఇతని దగ్గర ఫార్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ కేజీ వరకు ఉంది మీకు ఎల్లిగడ్డ అనేది పర్వీన్ వాళ్ళ దగ్గర. ఇగో ఇది సెవెన్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ. ఇగో ఇది మీకు సెవెంటీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో. చూస్తారు కదా, సెవెంటీ రూపీస్ కేజీ ఇది. ఇగో చారెక్క నాలుగు ఫోర్ ఏళ్ళు సెవెంటీ రూపీస్ కేజీ. కొంచెం అటు ఇటు ఉంటుంది సెకండ్ క్వాలిటీ. ఇది ఫస్ట్ క్వాలిటీ ఇక్కడ పైన కనిపిస్తుంది కదా బ్యాగు, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ కేజీ హోల్సేల్లో, నలభై ఐదు రూపాయల కిలో. ఫస్ట్ క్వాలిటీ ఉంది మీకు ఇది. ఇగో డబల్ బామ్ మీకు ఎయిటీ రూపీస్ కేజీ నడుస్తుంది ఇది, పెద్ద size eighty rupees K G హోల్సేల్లో, eighty rupees K G wholesale double bomb.
దీనికన్నా పెద్దది కూడా ఉంది వీళ్ళ దగ్గర, పెద్ద సైజు కూడా ఉంది. వన్ ట్వంటీ రూపీస్ ఉంది అది పెద్దది, బిగ్ సైజ్. ఇగో సిక్స్టీ రూపీస్ కేజీ ఇది. బాక్స్ పీస్ ఉంది, బాక్స్లో కూడా వచ్చింది ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకి. అంటే దొడ్డుపాయ కాదు, ఊటీ మాల్ కాదు, అంత లోకలే, సన్నపాయన ఉంటుంది. దొడ్డుపాలు ఇప్పుడు రాదు, జనవరిలో వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే ఇగో గడ్డ ఇది అరవై రూపాయల కిలో అంట ఇది. ఇగో సెకండ్ థర్డ్ క్వాలిటీ ఉంది, అరవై రూపాయల కిలో. కొంచెం వెళ్తుంది, ఓ ఏడెనిమిది కిలోలు ఖరాబ్ అవుతుంది. ఆరు నెంబర్. ఇగో బాక్స్ పీస్ ఇక్కడ ఉన్నది మీకు చూస్తారు కదా, ఏక నెంబర్ ఉంటుంది, సాఫ్ ఉన్నది ఇక్కడ. సెవెంటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్. ఇలా చిన్న పెద్ద మిక్స్ ఉన్నాయి కొంచెం. సెవెంటీ రూపీస్ కేజీ వస్తుంది ఇది. సెవెంటీ రూపీస్ కేజీ మిక్స్ ఉంది, చిన్నది పెద్దది, small size big size mix. ఇగో ఇది seventy five rupees KG wholesale. ఈ సైజ్ డెబ్బై ఐదు రూపాయల కిలో హోల్సేల్ మీకు. ఇక ఇక వేరే చూద్దాము. ఇగో ఇది కొంచెం పెద్దగా ఉంది, ఎయిటీ ఫైవ్ రూపీస్ కేజీ ఇది. ఇది బిగ్స్ కొంచెం పెద్దగా ఉంది, ఎయిటీ ఫైవ్ రూపీస్ కేజీ. చూస్తారా, Samrat eighty five rupees K G. ఇగో ఇది నైంటీ రూపీస్ కేజీ ఇక్కడ ఉంది వీళ్ళ దగ్గర, నైంటీ రూపీస్ కేజీ ఇది. ఇగో తొంభై రూపాయల kilo wholesale, ninety rupees KG. చూస్తారు కదా, పెద్ద సైజు ఉంది. రిటైల్ కాదు, ఓన్లీ హోల్సేల్ ఇది. యాభై అరవై కిలోల బ్యాగ్ వస్తే, నలభై కిలోల బ్యాగ్ వస్తాయి. ఇగో one twenty rupees K G last size ఇది, పెద్ద size one twenty rupees K G. మీకు fifty K G bag, forty K G bags ఉంటాయి. ఇది లూజ్ ఇయర్, వన్ కిలో రెండు కిలోలు ఇయర్ ఓన్లీ బ్యాగ్లు తీసుకోవాలి మొత్తం. వన్ ట్వంటీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్, హోల్సేల్ ప్రైస్ ఇది. Top quality last size. ఇగో ఇది నైంటీ రూపీస్ కేజీ అంటే ఇది box piece ninety rupees K G. ఇట్లా బాక్సులు కూడా వస్తుంది కానీ దొడ్డుపాయ కాదు, సన్నపాయనే, లోకలే వస్తుంది. ఇప్పుడు ఊటీ మాల్ రాదు. ఊటీ మాల్ జనవరి ట్వంటీ ట్వంటీ ఇరవై తారీఖు పద్దెనిమిది తారీఖు వస్తుంది, ట్వంటీ ఎయిటీన్కి వస్తుంది కొత్త న్యూ గార్లిక్. ఇగో ఇక అతను రెగ్యులర్గా ఉంటాడు, ఇతను ఇతనే ఉంటాడు రెగ్యులర్గా. ఇక సుప్రీం జింజర్ ట్రేడింగ్ ఆపోజిట్ ఉంది పర్వీన్ అండ్ కంపెనీ వీళ్ళ దగ్గర చూస్తారు కదా, ఆపోజిట్లో. దాని పక్కకి అల్లం షాప్ ఉంది ఇంకోటి, అక్కడ తీసుకోవచ్చు మీరు వీళ్ళ దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్. ఇగో రా జింజర్ ట్రేడర్స్ వీళ్ళ దగ్గర కూడా నాలుగైదు రకాల అల్లం ఉంటుంది.
ఇగో రా జింజర్ ట్రేడింగ్ వీళ్ళ దగ్గర అల్లం దొరుకుతుంది, ఓన్లీ ఓన్లీ గార్లిక్ జింజర్ దొరుకుతుంది ఓన్లీ.
వీళ్ళ కూడా కూడా రేట్ చూద్దాము ఎట్లా ఉండదు అని అప్డేట్ అనేది.
చూస్తారు కదా, ఇక్కడ చూద్దాం ప్రజెంట్ రేట్ అన్నది.
ఇగో పంజా పెద్దగా ఉంది, ఎర్రమట్టిది ఉంది.
ఇగో ఇది three thousand
త్రీ మూడు వేల రూపాయలు అరవై కిలోల bag, three thousand rupees sixty K G bag అంట.
sixty K G bag అంట. ఆయిల్ ఉంది, మూడు వందల రూపాయలు అంట. ఆయిల్ పాతగా అయిపోయింది కొంచెం, సగం సగం కన్నా ఎక్కువ పాతగా అయిపోయింది ఇది.
చూస్తారు కదా, పంజా బాగుంది, three thousand rupees sixty K G bag.
Oil three thousand rupees, మూడు వేల రూపాయలకు అరవై కిలోల బ్యాగ్.
ఇగో పంజా బాగుంది, పాత సగం పాతగా అయిపోయింది అల్లం.
ఇది కూడా three thousand rupees, three thousand one hundred అంట.
ఇప్పుడు ఇదే అల్లము ఇంకా నెల పోతే మొత్తం కంప్లీట్గా పాతగా అయిపోతుంది.
సిక్స్టీ కేజీ బ్యాగ్ ఆయిల్ ఇది ఒక రకం చూస్తారు కదా.
రేట్ up down కావచ్చు, పెరగచ్చు, తగ్గేది ఉండదు కానీ పెరిగేది ఉండదు.
ఇది ట్వంటీ హండ్రెడ్ హండ్రెడ్ అంట, రెండు వేల ఎనిమిది వందలు.
ఇగో ఇది two thousand eight hundred rupees second quality, రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred rupees.
ఇది ఒక రకం, ఇది కూడా రెండు వేల ఎనిమిది వందలు Two thousand eight hundred rupees sixty K G bag.
ఇది కూడా two thousand eight hundred Rupees sixty K G bag second quality. ఇది Second quality ఎట్లుంటుంది అంటే కొంచెం అటు ఇటు ఉంటుంది, కొంచెం నాలుగైదు రోజులు అయితే మిగిలిపోయింది ఉంటుంది, లేకపోతే పంజా సరిగ్గా ఉండదు.
Oil oil ginger. ఇది కూడా పెద్ద షాపు, హోల్సేల్.
అట్లా పంజా సాఫ్ ఉన్నది, ఫ్రెష్ ఉన్నది, మాల్ గట్టిగా ఉన్న మాల్ రేట్ ఎక్కువ ఉంటుంది.
చూస్తారు కదా ప్రజెంట్ ఈ రోజు ప్రైస్.
ఇప్పుడు రాను రోజుల్లో ఎల్లిగడ్డ కూడా చచ్చిపోయింది వస్తుంది ఎక్కువ, గుర్తుపెట్టుకోవాలి.
ఇగో మా షఫీ అండ్ కంపెనీ నరేందర్ శ్రీ నరేంద్ర దుర్గా షాప్కి వచ్చాము.
షఫీన్ కంపెనీ లోకల్ అల్లము, లోకల్ జింజరు కోహిర్ది.
వీళ్ళ దగ్గర రెండు రెండు షాపులు ఉన్నాయి పక్క పక్కకి.
వీళ్ళ దగ్గర పది రకాలు, పది పన్నెండు రకాలు ఉంది. ఇక చూస్తారు కదా, మొత్తం థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ ఎయిట్ రూపీస్ కేజీ వరకు ఉంది wholesale.
ఇగో చూస్తారు కదా, కోయిరల్లం అంతా లోకల్ వీళ్ళ దగ్గర. Present మార్కెట్లో వచ్చింది కానీ జనాలు లేరు, కార్తీక మాసం కదా.
Thirty K G bag, no loose ఇయ్యరు, one K G two K G ఇయ్యరు, only thirty KG బ్యాగ్ ఉంటుంది.
ఇగో ఇదొక రకం ఉంది, నలభై రూపాయలు అట్లా.
థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ ఎయిట్ రూపీస్ వరకు ఉంది మీకు అన్నీ.
చూస్తారు కదా, అన్ని ఎన్ని రకాలు ఉంది ప్రజెంట్ మార్కెట్లో ఉస్మాన్ గంజ్లో కోయిరల్లం
పంజా పెద్దది ఉంది, కొంచెం సాఫ్ ఉన్నాయి అంటే ఫార్టీ ఫార్టీ ఎయిట్ రూపీస్. కొంచెం మట్టి ఉన్నది, కొంచెం పుచ్చిపోయింది, అటు ఇటు ఉన్నది, థర్టీ ఫైవ్ రూపీస్.
లోకల్.
కొంచెం మట్టి మచ్చి ఉంటుంది, కొంచెం అటు ఇటు పంజా సన్నంగా ఉంది, అది అట్టుంటే ఫార్టీ రూపీస్.
చూస్తారు కదా, ఎన్ని రకాలు ఉంది ప్రజెంట్. మీకు థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ ఫార్టీ టూ రూపీస్ వరకు ఉంది కేజీ హోల్సేల్లో ఉస్మాన్ గంజ్.
ఇక పంజా పెద్దది మంచిది, పెద్దది కొంచెం మంచిది కావాలి, ఇలా కొంచెం దొడ్డు కావాలి, సాఫ్ లైట్గా సాఫ్ కావాలంటే మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ కేజీ వరకు ఉంది. మీకు నరేందర్ అండ్ శ్రీ దుర్గా వాళ్ళ దగ్గర నరేందరే వీళ్ళది. ఇంకా రెండు పేర్లు ఉన్నాయి.
ఉస్మాన్ గంజ్ వచ్చాము, కోయిరల్లము లోకల్ చూద్దాము ఏం ప్రైస్ ఉందో.
ఇగో ఇది అన్న దగ్గర పక్కకు, దాని పక్కకే వీళ్ళ షాపు. ఇలా కూడా కూడా పది రకాలు పదకొండు రకాలు ఉంది.
ఇగో ఇది
ఇలా కూడా ఇలా దగ్గర కూడా థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ వరకు ఉంది కోయిరల్లం
చూస్తారు కదా, నల్లమడి ఇది కోయిరల్లం లోకల్. ఇది థర్టీ కేజీ బ్యాగ్ ఉంటుంది, forty rupees KG అంట హోల్సేల్లో థర్టీ కేజీ బ్యాగ్.
హోల్సేల్. ఇది ఇది forty five rupees KG నడుస్తుంది. పంజా చూస్తారు కదా, నల్లమట్టి ఇది పంజా బాగుంది, forty five rupees KG ఉంది.
కిలో రెండు కిలోలు ఇయరు, థర్టీ కేజీ బ్యాగ్ ఉంటుంది, ఫార్టీ రూపీస్ కేజీ అంట ప్రజెంట్.
అట్లా మీకు ఇది ఇది ఫార్టీ రూపీస్ కేజీ.
ఇగో ఇది ఇది కూడా మీకు forty rupees కేజీ హోల్సేల్లో, ఫార్టీ ఫార్టీ టూ రూపీస్ నడుస్తున్నాయి.
ఇలా ఏముందంటే మట్టి ఎక్కువ ఉంది, కొంచెం పుచ్చిపోయింది, అన్నీ ఉంటుంది. ఎందుకంటే అల్లం అనేది రైతు డైరెక్ట్ తీసి నింపేస్తారు, కొంచెం మట్టి ఎక్కువ వస్తుంది, పుచ్చు కూడా వస్తుంది, కుళ్ళిపోయింది కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి.
ఇన్ని రకాలు ఉంది ప్రజెంట్ కోయిరల్లం చూస్తారు కదా. ఇగో ఇదొక రకం
ఒక్కొక్కసారి కొంచెం వేస్టేజ్ కూడా ఎక్కువ వెళ్తుంది, ఒక్కొక్కసారి వేస్టేజ్ తక్కువ వెళ్తుంది.
ఈరోజు ప్రైస్. ఇగో ఇదొక రకం, అన్ని నలభై నలభై రెండు నడుస్తుంది, ఫార్టీ ఫార్టీ టూ రూపీస్ నడుస్తుంది కేజీ ప్రజెంట్.
ఇలా ముక్కలు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కోయిరల్లం మీద. కింద హమాలీలు కింద మీద పడేసిన వరకు లేపి కింద పడేసినప్పుడు ముక్కలు అయిపోతుంటుంది అల్లం.
చూస్తారు కదా, ఇదొక రకం.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి అల్లం బాగా వస్తుంది సంచిలో, ఒక్కొక్కసారి ముక్కలు కూడా అయిపోతుంది, మట్టి ఎక్కువ వస్తుంది, పుచ్చు ఎక్కువ వస్తుంది, అట్లా కూడా ఉంటుంది.
ఇగో చూస్తారు కదా, ఇదొక రకం. ఇన్ని రకాలు ఉంది మీకు అల్లం మార్కెట్లో ఉస్మాన్ గంజ్లో.
ఒక్కొక్కసారి తీసుకుంటున్నప్పుడు ముచ్చు మూతులకు పుచ్చులేంది అట్లా ఇట్లా తీసుకోవాలి, షాప్ తీసుకోవాలి.
చూస్తారు కదా, కోయిరల్లము చాలా రకాలు ఉంది. చూస్తారు కదా, ఇదొక రకం,
కానీ ఒక రెండు కిలోలు ఇయ్యరు, థర్టీ ఫైవ్ థర్టీ థర్టీ కేజీలు ఉంటాయి, ముప్పై కిలోల బ్యాగ్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇదొక రకం, ఇదొక రకం. ఎన్ని రకాలు చూడరా, పది రకాలు. ఇక్కడ సైడ్ ఐదు రకాలు, ఐదు కుప్పలు.
చూస్తారుగా ఎన్ని రకాలు ఉంది అల్లము ఉస్మాన్ గంజ్, Telangana state Hyderabad పెద్ద ఉస్మాన్ గంజ్ మార్కెట్.
ఇగో ఒక రకము, ఇదొక రకము, ఇదొక రకం, ఇదొక రకం,
మనము సికింద్రాబాద్ నుంచి ఉస్మా అఫ్జల్గంజ్ పోతే ఆడ ఉస్మాన్ గంజ్ ఉంటుంది, అదే మార్కెట్ ఇది, ఆడ దొరుకుతుంది ఇది.
ఇదొక రకం. చూస్తారు కదా, ఇది ఒక రకం.
కిలో, అర్ధ కిలో, రెండు కిలోలు, మూడు కిలోలు ఇయ్యరు, మినిమం ముప్పై కిలోల బ్యాగ్ ఉంటుంది, అదే తీసుకోవాలి.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇదొక రకం, ఇగో ఇదొక రకం.
నేను ఐదు కిలోలు తీసుకుంటా, రెండు కిలోలు తీసుకుంటా, మూడు కిలోలు తీసుకుంటా, కిలో తీసుకుంటా అంటే ఇయ్యరు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
మొత్తం టోటల్ పది పన్నెండు రకాలు ఉంది కొయ్యరల్లం. చూస్తారు కదా, ఉస్మాన్ గంజ్లో thirty five rupees నుంచి forty five rupees K G last price wholesale.
minimum thirty KG bag ఉంటుంది లోకల్ అల్లం. ఇక కిలోది పెద్ద పంజా అంటే అరవై కిలోలు ఉంటుంది, సిక్స్టీ KG bag ఉంటుంది, పెద్ద సైజు ఉంటుంది.
Morning time మీకు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది మార్కెట్ హోల్సేల్.
అది కూడా లూజ్ ఇయ్యరు అల్లం, ఎల్లిగడ్డ లూజ్ ఇయ్యరు, అల్లం కూడా లూజ్ ఇయ్యరు. హోల్సేల్లో బ్యాగులు తీసుకోవాలి ఏదన్నా.
Telangana state పెద్ద హోల్సేల్ మార్కెట్ ఉస్మాన్ గంజ్.
ఇగో అన్ని కోయడాలమే. ఎన్ని రకాలు ఉంది చూడండి ఈరోజు మార్కెట్లో, చాలా రకాలు ఉంది. కార్తీక మాసం కానీ వచ్చింది, మాల్ వచ్చింది.
హలో ఫ్రెండ్స్, చూస్తురుగా శారదా ట్రేడింగ్ వచ్చాము ప్రజెంట్.
ఇగో శారదా ట్రేడింగ్స్. వీళ్ళ దగ్గర ఎల్లిగడ్డ, చింతపండు, అల్లము, ఆ, అల్లం దొరకదు.
వీళ్ళ దగ్గర ఎల్లిగడ్డ రేటు చూద్దాం. ఓన్లీ ఎల్లిగడ్డ దొరుకుతుంది వీళ్ళ దగ్గర, గార్లిక్ దొరుకుతుంది ఓన్లీ.
ఓన్లీ ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, చింతపండు, పొ- పొట్టు తీసిన ఎల్లిగడ్డ, కారము, కారం పొడి, ఇలా అన్నీ దొరుకుతాయి.
చూస్తారు కదా, షేడ్కి వస్తున్నాడు సాయి తిరుమల ట్రేడింగ్ సార్. ఇగో ఫార్టీ రూపీస్ కేజీ అంట ప్రజెంట్ ఇది.
ఇగో చూస్తురుగా ఫార్టీ రూపీస్ కేజీ తీనెక్క నడుస్తుంది వీళ్ళ దగ్గర.
నలభై రూపాయల కిలో, ఫార్టీ రూపీస్ కేజీ తీనెక్క.
ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్లో.
చూస్తారు కదా, ఫార్టీ రూపీస్ కేజీ. ఇక్కడ ఉంది మీకు డబల్ బమ్
ఇగో మీకు ఇది sixty five sixty five sixty rupees KG, అరవై రూపాయల కిలో అంట.
sixty rupees KG అంట బమ్.
సెకండ్ క్వాలిటీ ఉంది బమ్.
చూస్తారు కదా, అరవై రూపాయల కిలో అంట ఇది, sixty రూపీస్ కేజీ.
ఫస్ట్ క్వాలిటీ కాదు, second quality ఇది. ఇది కూడా కూడా క్వాలిటీ అరవై kilo, sixty rupees KG second quality.
ఇగో ఇది కూడా మీకు సిక్స్టీ రూపీస్ కేజీ.
ఇది ఫిఫ్టీ రూపీస్ కేజీ. చూస్తారు కదా, ఇది పక్కది ఫిఫ్టీ రూపీస్ కేజీ. ఇది కూడా తీ చారెక్క సెకండ్ క్వాలిటీ ఉంది, ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట.
చారెక్క చూస్తారు కదా, ఇది ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట.
సెకండ్ క్వాలిటీ ఇది కూడా. ఫస్ట్ క్వాలిటీ అయితే మీకు eighty rupees ఉంటుండే, second quality ఉంది ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్.
Fifty rupees K G wholesale price, retail కాదు ఇది. సంచులు ఇట్లా నలభై యాభై కిలోలు ఉంటుంది, ఫిఫ్టీ ఫార్టీ కేజీ ఉంటుంది.
వీళ్ళ దగ్గర కూడా థర్టీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు ఉంది.
ఉస్మాన్ Telangana state పెద్దది హోల్సేల్ మార్కెట్ ఇది.
సైజ్ బట్టి రేట్ ఉన్నది. ఇక ఎల్లిగడ్డ అనేది సాఫ్ రాదు ఇప్పుడు.
చూస్తారు కదా, ఇక కారం కూడా ఉంది వీళ్ళ దగ్గర, వన్ ఫార్టీ వన్ థర్టీ.
ఈ ఇక్కడ నుంచి ఖరాబ్ వస్తుంది గడ్డ మొత్తం, అలకగా వస్తుంది, చచ్చిపోయింది ఎక్కువ వస్తుంది. ఇక కారము, చిల్లీ మీకు ఇక రేటు పెరిగినాయి.
ఈ క్యాన్సర్ అవి
Fifty five rupees KG, sixty rupees KG ఉంది నడుస్తుంది ప్రజెంట్.
one fifty five one sixty రేట్లు పెరిగినాయంట కారము.
టెన్ కేజీ బ్యాగ్ కూడా ఉంది, వచ్చి తీసుకుపోవచ్చు.
నూట యాభై ఐదు నూట అరవై రూపాయలు నడుస్తుంది. One fifty five one sixty rupees నడుస్తుంది అంట కారం హోల్సేల్లో ఉస్మాన్ గంజ్లో.
Fifty five rupees KG, one fifty five rupees, నూట యాభై ఐదు రూపాయలు, నూట అరవై రూపాయలు కిలో నడుస్తుంది wholesale.
చూస్తారుగా, ఇక ten KG bags ఉంటాయి ఇట్లా కారము, వచ్చి తీసుకోపోవచ్చు.
One fifty five one sixty rupees KG నడుస్తుంది హోల్సేల్. ఒక టెన్ కేజీ బ్యాగ్ ఇట్లా ఉంటాయి.
Ten K G bags five K G ఉంటుంది, మినిమం టెన్ కేజీ ఉంటుంది కారం.
ten minimum ten KG ఇస్తారు. ఐదు కిలోలు, రెండు కిలోలు కిలో అంటే ఇయ్యరు.
చూస్తారు కదా, రేట్లు పెరిగినాయంట.
హోల్సేల్ ఇవి అన్నీ Wholesale.
Fifty one fifty five one sixty rupees నడుస్తుందంట హోల్సేల్లో ప్రైస్.
మీకు మినిమం టెన్ కేజీ బ్యాగ్ అంటే ఇస్తారు. ఇట్లా బ్యాగ్ ఉంటే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవాలి.
ఇగో తీసిన ఎల్లిగడ హోల్సేల్లో వీళ్ళ దగ్గర హోల్సేల్ చేత్తడి తీసింది ఉంటుంది డ్రై మాలు.
ఇగో ఎల్లిగడ్డ చేతితో తీసింది డ్రై మాలు. తీసుకుపోయి వారం రోజులు పెట్టినా కూడా ఖరాబ్ కాదు, మంచిగా ఉండదు, ఏక నెంబర్ ఉండదు, జిడ్డు జిడ్డుగా ఏముండదు.
వన్ సిక్స్టీ రూపీస్ కేజీ నడుస్తుంది wholesale price.
నూట అరవై రూపాయల kilo, one sixty rupees KG dry mall.
One sixty rupees K G నడుస్తుంది డ్రై మాల్.
ఇది కూడా మీకు లూజ్ ఇయ్యరు, కిలో రెండు కిలోలు అంటే ఇయ్యరు.
వారం రోజులు ఉంచినా కూడా ఏం కాదు, బిందాలు ఉంటుంది.
Minimum five KG, ten KG, twenty KG, minimum five KG.
చింతపండు కూడా ఉంది. ఇక వన్ థర్టీ నుంచి వన్ వన్ ఫిఫ్టీ వరకు ఉంది చింతపండు.
ఓకేనా? చింతపండు ఉంది నూట యాభై రూపాయలు, నూట one forty five rupees KG.
ఇది ఏ ఏ company ఉంది, one forty five rupees అంట ఇది హోల్సేల్లో చింతపండు.
ఏక number ఉంది, one forty five rupees KG wholesale. పొట్టు గింజ ఏం లేదు, సాఫ్ ఉన్నది మాల్.
గింజ పొట్టు ఏముండదు, సాఫ్ ఉండదు.
చూస్తారు కదా.
చూస్తారా, ఇదొక రకం.
ఇగో ఇది one thirty five rupees KG నడుస్తుంది.
ఇగో ఇగో ఇది వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో, కొంచెం నల్లగా ఉంటుంది.
ఇది కొంచెం అటు ఇటు ఉంటుంది, వన్ థర్టీ ఫైవ్ రూపీస్.
ఇగో ఇది వన్ థర్టీ అంట.
ఇగో వన్ థర్టీ రూపీస్ కేజీ, నూట ముప్పై రూపాయల కిలో హోల్సేల్లో.
చూస్తారు కదా, కొంచెం గింజ పొట్టు ఉంటుంది హోల్సేల్.
కొంచెం పొట్టు గింజ ఉంటుంది ఇలా.
చింతపండు కూడా రేట్ ఇది.
మీకు నూట నలభై నూట నలభై ఐదు వరకు తీసుకుంటే సాఫ్ ఉంటుంది
ఇలా చింతపండు అన్ని దొరుకుతాయి హోల్సేల్ ప్రైస్.
చింతపండు. చూస్తారు కదా.
ఇగో ఉల్లిగడ్డ
ఇప్పుడు ఉల్లిగడ్డ అంటారా, వీళ్ళ దగ్గర పదిహేను రూపాయల నుంచి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉంది కేజీ హోల్సేల్లో.
Sai Tirumala Sharada trading వీళ్ళ దగ్గర ఇగో ఇక్కడ గోదాం ఉంటుంది పెద్దది హోల్సేల్ గా, చాలా పెద్ద గోదాం ఉంది.
starting fifteen rupees నుంచి ట్వంటీ రూపీస్. ఇగో ఎల్లిగడ్డ మొత్తం చూస్తారు కదా, మొత్తం ఇలా సాయి శారదా ట్రేడింగ్ బిల్డింగ్లా ఎల్లిగడ్డ చెప్తున్నా కదా, థర్టీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు ఉంది కేజీ నడుస్తుంది.
ఇక మీకు చెప్తున్నా కదా, నలభై థర్టీ రూపీస్ నుంచి
రాను రోజుల్లో ఎల్లిగడ్డ ఖరాబ్ వస్తుంది.
ఎయిటీ రూపీస్ వరకు ఉంది హోల్సేల్ వీళ్ళ దగ్గర.
ఈ నెల వచ్చే నెల డిసెంబర్ కూడా ఇంకా ఖరాబ్ వస్తుంది, జనవరిలో ఇంకా ఖరాబ్ వస్తుంది.
చెప్తున్నా కదా, ఇగో ఇట్లా ఫార్టీ రూపీస్ కేజీ ఇట్లా గోదాం ఉంది.
కొత్త గడ్డ ఏమో జనవరి ఇరవై పద్దెనిమిది తారీఖు వస్తుంది. ఎయిటీన్ ట్వంటీకి న్యూ జింజర్.
ఇట్లా ముప్పై నలభై యాభై, అరవై, డెబ్బై, ఎనభై వరకు ఉంది హోల్సేల్గా ప్రైస్ వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అయితే ప్రైస్ వేరే ఎలా అయితే నూట ఇరవై వరకు, వన్ ట్వంటీ వరకు కూడా ఉంది ప్రైస్ సైజ్ బట్టి.
న్యూ గార్లిక్ వస్తుంది. అప్పటిదాకా ఇప్పుడు ఎల్లిగడ్డ చచ్చిపోయింది వస్తుంది. రోజులు ఎట్లా ఎట్లా టైం మారుతుంటుందో, జనాలు ఎట్లా ఎట్లా పోతుండో అట్లా ఎల్లిగడ్డ మొత్తం చచ్చిపోయింది, అల్లగా వస్తుంటుంది, మొలకలు వచ్చేస్తుంటుంది.
లాస్ట్ సైజ్ లేదు వీళ్ళ దగ్గర, కొంచెం పెద్ద సైజ్, బిగ్ సైజ్ లేదు.
యాభై కిలోలు పీసుకుంటాయి, పదిహేను ఇరవై పదిహేను పదహారు కిలోలు ఇరవై కిలోలు ఖరాబ్ వస్తుంది.
వన్ ట్వంటీ అక్కడ చూపించి అక్కడ వేయాల అట్లా చూస్తారు కదా.
అట్లుంటుంది ఇప్పుడు ఎల్లిగడ్డ అనేది తెలుసా. చాలా ఇబ్బంది ఉంటుంది ఇప్పుడు రాను రోజుల్లో.
ఇగో ఇది ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్, సాఫ్ ఉంటుంది మాల్.
గడ్డ సాఫ్ ఉన్న గడ్డ మీకు రేట్ ఎక్కువ ఉంటుంది.
కొంచెం అటు ఇటు ఉన్నది. సెకండ్ క్వాలిటీ ఏమో రేట్ తక్కువ ఉండదు, ఫస్ట్ క్వాలిటీ రేట్లు ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి.
ఏక్ నెంబర్ గడ్డ ఉంటే గట్టిగా ఉన్న దానికి రేట్ ఎక్కువ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
సాఫ్ ఉన్న మాల్కి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నవంబర్ కదా వచ్చాను, ఇప్పుడు ఈ నెల నుంచి కొంచెం గడ్డ ఖరాబ్ ఉంటుంది, కొంచెం అల్కగా వస్తుంటుంది, చచ్చిపోయింది కూడా ఎక్కువ వస్తుంటుంది.
చెప్తున్నా ఇది దగ్గర థర్టీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు ఉంది హోల్సేల్లో ఎల్లిగడ్డ అనేది మార్కెట్లో.
దాన్ని బట్టి మీకు సాఫ్ ఉన్న గడ్డ, కొంచెం క్లీన్ ఉన్న గడ్డ రేట్ ఎక్కువ ఉంటుంది కూరగాయలు.
ఇప్పుడు ఎల్లిగడ్డ వ్యాపారం చేసే వాళ్ళకు కొంచెం ముందు జాగ్రత్తతోటి వ్యాపారం చేయాలి.
నవంబర్, డిసెంబర్, జనవరి, జనవరి ఇరవై పద్దెనిమిది ట్వంటీ ఎయిటీన్ వరకు కొత్త గడ్డ వస్తుంది, గార్లిక్ వస్తుంది.
ఎందుకంటే ఎల్లిగడ్డ అనేది చచ్చిపోయింది ఎక్కువ వస్తుంది, ఖరాబ్ ఎక్కువ వస్తుంది, అల్కగా అయిపోతుంది. మాల్ రే గడ్డ బాగుంది గట్టిగా ఉంది అన్న గడ్డ ఏముంటుంది అంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అప్పటి వరకు మీకు ఇట్లనే ఉంటుంది. కొంచెం టైం చేంజ్ అవుతుంటే గడ్డ ఖరాబ్ వస్తుంది, అల్కగా వస్తుంది హోల్సేల్గా చూస్తుందా.
ఇటు నుంచి ఇక గడ్డ ఖరాబ్ వస్తుంటుంది. ఇక ఇగో వీళ్ళ దగ్గర ఉల్లిగడ్డ ఉన్నది, ఆలుగడ్డ ఉంది.
ఇగో శ్రీ వెంకటేశ్వర ఉస్మాన్ గంజ్ల షాపు. ఇగో వీళ్ళ దగ్గర ఉల్లిగడ్డ ఉంది, చూద్దాం ప్రైస్ ఎట్లా సేటు.
సాయి వెంకటేశ్వరరావు. ఇగో ట్వంటీ రూపీస్ కేజీ హోల్సేల్, ఇది ఇరవై రూపాయల కిలో అంట, ఏక నెంబర్ ఉంది, ట్వంటీ రూపీస్ కేజీ.
ఇగో ట్వంటీ టూ రూపీస్ కేజీ అంట హోల్సేల్. చూస్తున్నా ఉల్లిగడ్డ. ఇది ఎట్లా పక్కది?
పక్కదేమో ట్వంటీ టూ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో.
ఇగో ట్వంటీ త్రీ అంట, ఏక్ నంబర్.
ఇది twenty two rupees KG wholesale. ఇది twenty five rupees KG అంట, పెద్ద సైజు.
ఇగో ఇది twenty five rupees KG అంట హోల్సేల్, ఉస్మాన్ గంజ్ల పెద్ద సైజు ఉంది.
ఇక ఏక్ నెంబర్ పాతగడ్డ, కొత్త గడ్డ కాదు.
వీళ్ళ దగ్గర ఆలుగడ్డ కూడా దొరుకుతుంది.
వీళ్ళ దగ్గర పాది ఆలుగడ్డ ట్వంటీ టూ రూపీస్ కేజీ అంట, కింద వచ్చారు షాంపిల్గా twenty two rupees KG ఆలుగడ్డ.
ట్వంటీ టూ రూపీస్ అంట, ఇరవై రెండు రూపాయలు ఆరు కిలో అంట ఆలుగడ్డ.
ఉస్మాన్ గంజ్లో ఆలుగడ్డ కూడా దొరుకుతాయి మీకు.
ఇది twenty two rupees K G wholesale Osman Ganj Sai Venkateswara.
కారం పొడి, పసుపు పొడి, కారము అన్నీ దొరుకుతాయి ఉస్మాన్ గంజ్లో. మీకు ఎక్కువ కావాలని వచ్చి తీసుకుపోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు.
కదా వీళ్ళ దగ్గర ఉల్లిగడ్డ ఆలుగడ్డ దొరుకుతుంది ప్రజెంట్ ఉస్మాన్ గంజ్లో.
ఇగో ఉల్లిగడ్డ మొత్తము. ఇగో కనకదుర్గలా చూద్దాం ఇప్పుడు అల్లం కనకదుర్గ చూస్తారు కదా మీరు.
కనకదుర్గ షాపు మన దగ్గర ఇగో కోయిరల్లం దొరుకుతుంది, లోకల్
ఇతని దగ్గర కూడా మీకు కొయ్యూరు అల్లమే దొరుకుతుంది, లోకల్ దొరుకుతుంది మీకు.
లోకల్
థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ ఎయిట్ రూపీస్ వరకు కేజీ ఉన్నది ఇతని దగ్గర కూడా.
కదా.
చాలా రకాలు ఉంది, ఓ ఆరేడు రకాలు ఉంది, సిక్స్ సెవెన్ ఎయిట్ రకమ్స్ ఉన్నాయి.
ఇవి అన్న వీళ్ళ దగ్గర ఆరేడు రకాలు ఉన్నాయి కోయిరల్లం, చూస్తారు కదా.
ఇగో అల్లం కింద వచ్చే షాంపిల్గా ఓన్లీ కోవిడ్ అల్లమే షాంపిల్గా వస్తారు.
ఇది ఒక రకం.
కేరళ అరవై కిలోల బ్యాగ్ షాంపిల్ పోయరు, ఓన్లీ సంచి ఇప్పి పెడతారు దానికి.
స్టార్టింగ్ ఎట్లున్నది? లాస్ట్ ప్రైస్ ఎంత ఉంది?
ఈ కోవిడ్ అల్లమే ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా కిందనే వస్తారు, ఒక షాంపిల్గా పెడతారు.
ఇగో థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు ఉందంట కేజీ హోల్సేల్లో.
ఆ షాంపిల్ ఇయ్యరు, లోపలిది మీకు బ్యాగులోనే వేస్తారు.
అక్కడ ఒక రకం, ఇది ఒక రకం.
షాంపిల్ మొత్తము అల్లం అయిపోతే టైంలో ఇస్తారు షాంపిల్, అప్పటికని దానికన్నా ముందు ఇయ్యరు.
ఇట్లా థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు ఉంది. చూస్తారు కదా హోల్సేల్లో లోకల్ అల్లం, కోయిరల్లం.
ఇలా షాంపిల్ వస్తే చూసి తీసుకోవాలి, ఓకేనా.
ఇగో
ఇప్పుడు అల్లం కూడా ఏముంటుంది అంటే కోయిర అల్లం కూడా పది పదిహేను పది పన్నెండు రకాలు ఉంటుంది.
ఇది ఒక రకం ఉంది, ఇది ఒక రకం ఉంది.
ఒక్కోదానికి మట్టి ఉంటుంది, ఒక్కోదానికి ముచ్చు ఉంటుంది, మూతులు భారీగా ఉంటుంది, సరిగా ఉంటుంది, ముక్క తుణకలు ఎక్కువ ఉంటుంది.
ఇట్లా రేట్లు ఉన్నాయి. ప్రజెంట్ ముప్పై ఐదు, నలభై, నలభై రెండు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఎనిమిది వరకు ఉంది.
సో అలా అలా అన్నీ ఉంటాయి ఇలా.
ఇది రేట్ ఎక్కువ ఉంది, ఫార్టీ ఎయిట్ హోల్సేల్ పెద్ద సైజు పంజాబ్
సో పంజాబ్ పెద్దగా ఉన్నది, కొంచెం బాగున్నది, కొంచెం సాఫ్ ఉన్నది చూసి తీసుకోవాలి. మీకు తక్కువ రేటు కావాలంటే పైసలు ఎట్లా పెడితే మాల్ అట్లా వస్తుంది, ఇది గుర్తు పెట్టుకోవాలి.
పంజాబ్
మీకు తక్కువలో కావాలంటే ముప్పై ఐదు రూపాయలు అంటే ముప్పై ఐదు రూపాయలు అంటే కొంచెం పుచ్చు ఉంటుంది, మట్టి ఎక్కువ ఉంటుంది, తుణకలు ఎక్కువ ఉంటుంది, ముక్క ఎక్కువ ఉంటుంది.
ఇదిగో ఫార్టీ టూ రూపీస్ వరకు ఉంది కేజీ హోల్సేల్లో. చూస్తారు కదా పంజాబ్ ఉంది. ఇది ఫార్టీ రూపీస్ ఉంది, కొంచెం అటు ఇటు ఉన్నది.
అట్లా కొంచెం ఫార్టీ రూపీస్ కొంచెం అటు. ఇప్పుడు చూడండి ఎట్లా కనిపిస్తుంది, నల్లగా మట్టితోటి ఉన్నది అది.
ఇట్లా కనకదుర్గ Shop wholesale Osman Ganj,
అలా మట్టితోటి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మధ్య మట్టి ఎక్కువ వస్తుంది సంచిలా, కొంచెం సరిగ్గా వస్తలేదు మొక్క అన్నది.
Telangana state Hyderabad wholesale big market. షాప్కి వచ్చాము, మహబూబ్ షాప్ ఇది.
ఓకేనా?
ఇది వీళ్ళది కూడా కొయ్యరాల ఉంది.
ఇక చూడండి ఎన్ని రకాలు ఉంది వీళ్ళ దగ్గర చూడండి.
ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు ఉంది వాళ్ళది.
చెప్తున్నా కదా, కొయ్యరల్లం కూడా ఓ పది రకాలు ఉంటుంది. చాలా విత్తనం రైతులు కూడా ఎన్నో రకాలు వేస్తున్నారు.
ఇదిగో థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ అండి ఇది.
ఇగో నల్లమట్టి చూస్తారు కదా, thirty five rupees KG అది.
ఇవి ఎన్ని రకాలు ఉంది, thirty five నుంచి ఫార్టీ వరకు ఉంది వీళ్ళ దగ్గర.
ఇది కూడా థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ. ఇది forty forty rupees KG.
forty rupees KG wholesale, అది థర్టీ ఫైవ్.
ఇది థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ. మట్టి ఎక్కువ ఉంది చూడండి, నల్లమట్టి చాలా ఉంది.
చూస్తారు కదా, జనాలు కొంచెం మార్కెట్లో తక్కువ ఉన్నారు.
అది ముప్పై ఐదు రూపాయలు. ఇక తిరిగి అమ్మే వాళ్ళు ఏం చేస్తారు, అదే థర్టీ ఫైవ్ తీసుకొస్తారు, మట్టితోటి పుచ్చుతోటి అట్లా తీసుకుపోయి అమ్మేస్తారు.
ఎస్ఏ మహబూబ్ హోల్సేల్ ఉస్మాన్ గంజ్.
ఇక షాప్లో అమ్ముతానికి అయితే సాఫ్ చేసి నీట్ చేసి అమ్మాలి, డైరెక్ట్ అమ్మితే రాదు.
చూస్తారు కదా.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, షేర్.